అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనకి సిటీ మెయిన్ సెంటర్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. ఇది అంతకుముందు కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఈ ప్రాపర్టీ మనం ఉంటూ రెంట్స్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. అలాగే సెమీ కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి. రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో ఈస్ట్ నార్త్ రెండు ఫేసింగ్లు అయితే ఉంటాయండి. రెండు వైపులా కూడా పెద్ద రోడ్లే ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఏమీ ఇబ్బంది ఉండదు. వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇది స్క్వేర్ బిట్ అనమాట. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30, లోతు 30 వస్తుంది. G+1 building అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్ నర దూరంలో బుచ్చయ్యపేట ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. కేవలం 69 లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ ల్యాండ్ వాల్యూ చూసుకుంటే గజం 60,000 పైనే నడుస్తుంది. కానీ ఇప్పుడు మనకి బిల్డింగు ల్యాండ్ వాల్యుయేషన్తో కంపేర్ చేసుకుంటే 90 లక్షలు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 69 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది ఆక్షన్లో 70 లక్షలు కావచ్చు, 72 లక్షలు కావచ్చు, 75 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే బుచ్చయ్య తోట ప్రైమ్ లొకేషన్లో రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అస్సలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.